ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాతా శ్రీమహారాజాగ్ని శ్రీమత్సింహాసనేశ్వరీ చిదాగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత శ్రీమాతా నమోస్తుతే. ఓం జగన్మాతాయై నమః. ఓం. అమ్మవారు చిన్నగార్లపాడు గ్రామంలో ఒకే ఒక కుటుంబ సభ్యులు ఈ దేవాలయాన్ని వారి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అమ్మవారు, అమ్మవారి పేరు నాగుల ఎల్లమ్మ గారు. వారి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అమ్మవారిని ఇక్కడ వారు చూడు, చిన్న ఒక 4-3 సెంట్ల స్థలంలో అద్భుతమైనటువంటి దేవాలయం కట్టుకొని అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకొని ప్రతిరోజు 2 పూట్ల దీపారాధన కార్యక్రమం చేసుకుంటూ చక్కగా అమ్మవారిని మరి ఆలయం అంతా శుభ్రంగా చూసుకొని అమ్మవారు చక్కగా ఏమ అర్చకత్వం వహిస్తూ ఎంతో అమ్మవారిని చేస్తూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని అమ్మ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మన యొక్క హైందవ సాంప్రదాయం బాగా కొనసాగాలి అంటే ప్రతి భక్తుడు ఒక అర్చక స్వామిగా మారాలి. కారణం ఏమిటంటే మనకు పూర్వం నుంచి కూడా ఎప్పుడు అర్చక స్వాముల మీద ఆధారపడే మన దేవాలయ వ్యవస్థ అంతా నడుస్తుంది. మంచిది, ఎందుకంటే వాళ్ళు దానికి అర్హతను సాధించారు కాబట్టి వారి మీద ఆధారపడి నడవటం. కానీ కాలక్రమంలో ఈ రోజున్న పరిస్థితుల్లో ఆదాయ వనరుల మీదే అన్నీ నడుస్తున్నాయి కాబట్టి అలా నడిచేటప్పుడు ఇవాళ అర్చక స్వాములు బ్రాహ్మణిజం అనేది చిన్న చిన్న దేవాలయాలు నడిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆదాయమే జీవితం పరమార్థంగా మారింది కాబట్టి ఈ చిన్న దేవాలయాల్లో ఆదాయ వనరులు వాళ్ళకు ఉండవు ఎలాగో కూడా. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద ఆలయాలు పెద్ద పెద్ద టౌన్లోకి వెళ్ళిపోవడం ఆ రకం జరుగుతుంది. కానీ చిన్న చిన్న దేవాలయాలన్నీ ధూపదీప నైవేద్యానికి నోసుకోక శిథిల వ్యవస్థకు చేరి అక్కడ అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ ఉంది. కానీ అట్లాంటి విధానంలో ఈ చిన్నగార్లపాడు గ్రామంలో మనకున్నటువంటి ఏడున్న కొద్ది మందిలోనే మరి చక్కగా వారి యొక్క కుటుంబమే ఈ యొక్క చిన్న దేవాలయం కట్టి అమ్మవారిని వంశ పారంపర్యంగా ఆరాధిస్తూ అర్చకత్వం కూడా ఆమె స్వయస్తాలతో అమ్మవారికి చక్కగా ధూపదీప నైవేద్యాలతో ఆరాధన చేస్తూ బ్రహ్మాండంగా కొనసాగించడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి స్త్రీమూర్తి పురుషుడు కూడా మన ఆలయాలని ఎప్పుడు కూడా కొనసాగాలి అంటే ప్రతి మనిషి కూడా ఒక అర్చక స్వామిగా మారాలి. అలా మారినప్పుడే మన వ్యవస్థను మనం కాపాడుకోగలం, మనం రక్షించగలం, మనం దాన్ని బ్రతికించగలం, అది మనల్ని తిరిగి బ్రతికించగలదు. అందుకు కాబట్టి మనం ఆ విధానంలో మనం కొనసాగాలి అంటే మన ఆలయాలన్నీ కూడా ఈ రకంగా చక్కగా మరి ధూపదీప నైవేద్యంతో బ్రహ్మాండంగా అమ్మవారు మరి ఇలా అలంకరణ బ్రహ్మాండంగా చేసుకొని ఎంత చక్కగా కుటుంబం ఎంత బాగా చేసుకుంటే అమ్మవారు మనల్ని కరుణించదా, కాపాడదా? ఎంత చక్కగా ఉంటుంది జీవితం, సస్యశ్యామలం అవుద్ది. అందుకు కాబట్టి అలా కావాలి అంటే మనం ప్రతి మనిషి ఈ రకంగా ప్రతి భక్తుడు, ముఖ్యంగా భక్తుడు అనేవాడు ప్రతి వాడి ఇంటి పక్కన ఉన్నటువంటి దేవాలయాల్ని మనం ఈ రకంగా అర్చకత్వం మనకు తెలిసిన పద్ధతిలో మనకు తెలిసిన విధానంలో మనం చేసుకున్నట్లయితే మనం మన దానిని మనం రక్షించి కాపాడుకోగలుగుతాం, మనం భవిష్యత్తు తరాలకు మంచినివ్వగలుగుతాం. అలా కాకుండా ఇదేదో అర్చక స్వాములే దేవాలయాల్లోకి వెళ్ళాలి, వాళ్ళు మాత్రమే చేయాలి, వాళ్ళు మాత్రమే చూడాలి అంటే రానున్న రోజుల్లో మన వ్యవస్థని మనం కాపాడుకోవటం కష్టం అవుద్ది. అందుకు కాబట్టి మనకు తెలిసిన పద్ధతిలో మనకున్న విధానంలో మన జీవన విధానం ప్రకారం మనం అమ్మవారిని అర్చించడం, మనకు తెలిసిన పద్ధతిలోనే ధూపదీప నైవేద్యాన్ని సమర్పణ చేసుకుంటూ చక్కగా శుభ్రం చేసుకుంటూ వారానికి ఒక రోజు భజన కార్యక్రమం 10 మంది కూర్చొని భజన చేసుకోవటం, నెలకు ఒక రోజు కూర్చొని మంచి ఇట్లాంటి ప్రవచన కార్యక్రమాలు పెట్టుకోవటం, ఇలా చేసుకున్నట్టయితే గ్రామం మొత్తం కూడా సుభిక్షంగా ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి గృహాలన్నీ కూడా ఎంతో సుఖంగా సంతోషంగా ఐకమత్యంతో ఎటు గొడవలు లేకుండా ఆనందంగా ఉండటానికి మనకి ఇవన్నీ కనపడుతున్నాయి. ఎక్కడైతే మంచి వాతావరణం సృష్టి జరిగిద్దో చెడు దూరం అవుద్ది, చెడు వాతావరణం ఎలా దగ్గర అయిద్దో మంచి జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే సృష్టిలో మంచి చెడు అనేవి రెండూ ఉన్నాయి. మంచి పెరిగితే చెడు తగ్గిద్ది, చెడు పెరిగితే మంచి తగ్గిద్ది. మనలాంటి భక్తులు వాళ్ళందరూ కూడా మంచి పెరగటం కోసం మంచి సమాజ నిర్మాణమే మన లక్ష్యంగా మనలాంటి వాళ్ళందరం పనిచేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మనం అనుకుంటున్నాం. అందులో ఇక్కడికి వచ్చి చూస్తే నాకు మొన్న పైన ఒక 20 రోజుల క్రితం వస్తే అమ్మ తీసుకొచ్చి ఇదిగో నాయన చూడు మా దేవాలయం అని చెప్పి నాకు చూపిస్తే నేను చాలా ఆనందపడ్డా. ఇవాళ వచ్చి చూస్తే చక్కగా తలుపులు తీసి అమ్మవారు ఒక కుటుంబమే బ్రహ్మాండంగా ఈ దేవాలయాన్ని రక్షించుకోవడం, సంవత్సరానికి ఒకసారి మంచి పెద్ద కార్యక్రమాలు చేసుకోవటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇలా మనం ప్రతి భక్తుడు ప్రతి దేవాలయాన్ని ఇలా కాపాడుకోగలిగితే అంతకంటే ఇంకా ఏముంటుంది జీవితం. ఇప్పుడు మన సంపాదనకి మన టయానికి ఇది మనకేం అడ్డం కాదు.
ఎందుకంటే మనం పెట్టే ఖర్చు రోజు ఒక సిగరెట్ పెట్టి తాగితే రోజుకి 50 రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు సారసోడిన. ఇక ఇంకా వేరే వేరే అలవాట్లో పోతే బోలెడు ఖర్చులు ఉన్నాయి. అందులో మనం ధూపదీప నైవేద్యం మన ఇంట్లో దీపారాధన చేసుకున్న అమ్మవారి గుళ్ళో చేసిన ఒక మినిమం సారసోడిన ఒక 10 రూపాయలు 20 రూపాయలకి మించి కాదు. అంటే నెలకు ఒక 600 చొప్పున వేసుకున్నా కూడా సంవత్సరానికి ఒక 7,000 రూపాయలు మన జీవితంలో అది పెద్ద ఖర్చే కాదు. ఆ రకంగా మనం చేసుకుంటామంటే మనకి ఎవరో ఒకరు దాని వాళ్ళు సహకరిస్తారు, అవన్నీ అమ్మవారు అయ్యవారు వాళ్ళు చూసుకుంటారు ఆ దారి అంతా అనే నమ్మకం విశ్వాసంతో మనం పనిచేసినట్లయితే మనం బ్రహ్మాండంగా అమ్మ కరుణించి మనల్ని కాచి కంటికి రెప్పలా కాపాడుతుందని చెప్పి మన శాస్త్రాలన్నీ మనకి నొక్కి చెప్తున్నాయి. మన మహాత్ములందరూ మనకు అభయం ఇచ్చారు, ఆ విధంగా మిమ్మల్ని అమ్మ కాపాడి రక్షిస్తుంది అని. పైగా అమ్మవారు అంటేనే ఆదిపరాశక్తి, విశ్వం మొత్తం అధినేత దుర్గా.